Hello friends, welcome to Seeta creations. ఈరోజు వచ్చేసి ఏంటనుకుంటున్నారు? ఇది దోసకాయ కూర. దోసకాయ కూరని ఇలా తయారు చేసుకొని తింటాము. మేమైతే చాలా ఎక్కువగా చేసుకుంటాము. ఈ కూర వచ్చేసి చపాతీకి, అన్నానికి, అన్నిటికీ బాగుంటుంది. ఎంతో రుచిగా ఉంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి ఒక పావు కిలో దోసకాయ, 2 ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఘాటుగా ఉంటున్నాయండి, అందుకని తక్కువ వేసుకోవాలి. అందుకని 2-3 పచ్చిమిర్చినే పెట్టాను. పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి వేసుకోవచ్చండి, లేకపోతే కనుక ఎండు కొబ్బరి. రుచికి సరిపడా ఉప్పు, పసుపు కావాలి. దోసకాయని చెక్కు తీసి గింజలు తీసేసుకుంటాం మేము. గింజలు ఉంచుకున్నా బాగానే ఉంటుంది. అలా నిలువుగా చీలికలా కట్ చేసి పెట్టుకొని ఉల్లిపాయలను కూడా అలా కట్ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద పాన్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ నూనె వేసి అది బాగా వేడెక్కిన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. ఆవాలు, చాయ్ మినప్పప్పు, జీలకర్ర ఇవన్నీ వేసుకొని అవి బాగా వేగిన తర్వాత ఆవాలు చిటపట్లాడేంత మటుకు వేగించాలండి. అవి బాగా వేగిన తర్వాత ఫస్ట్ కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇది కూడా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం నూనెలో వేగనివ్వాలి. అప్పుడు ఏమవుతుందంటే ఉడికినప్పుడు చితికిపోకుండా బాగుంటాయి. అవి కొంచెం వేగిన తర్వాత దోసకాయ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఉప్పు చల్లుకోవాలి. కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. బాగా జలుబు చేసిందండి వాతావరణం మారేసరికి, అందుకని వాయిస్ అట్లాగున్నది. ఒక టేబుల్ స్పూన్ అన్ని నీళ్లు పోసేసి కలబెట్టేసి మూత పెట్టి మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలబెడుతూ కూడా ఉండాలి.
ఎక్కువ నీళ్ళు పోస్తే గుజ్జులాగా వస్తుందండి. గుజ్జు గుజ్జుగా ఉంటే బాగుండదు. ఇది పొడి కూర, పొడి పొడిగానే ఉండాలి, బాగుంటుంది పొడి పొడిగా ఉంటే. ఇప్పుడు వచ్చేసి పచ్చిమిర్చి, ఉప్పు వేసి, ఇందాక కొంచెమేనండి మనం ఉప్పు వేసింది, ముక్కలకి సరిపడానే వేసాం. ఇప్పుడు కారానికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని, అవకాశం ఉంటే ఒకరు అల్లం ముక్క కూడా వేసుకోవచ్చు. నేను ఇప్పుడు అందులో అల్లం ముక్క కూడా వేసానండి, చిన్న ముక్క, 1/4 ఇంచు ముక్క వేసానండి. అది మిక్సీ పట్టి పక్కన పెట్టి ఉంచాను. ముక్క ఉడికిందో లేదో చూసుకోవాలండి. నేను వేడి పట్టలేను, అందుకని పట్టలేక చాకుతో చూపిస్తున్నాను మీకు. అలా కట్ చేసి దించితే, చాకుతో కట్ చేస్తే ముక్క కట్ అయిపోతుందండి. ఉడికితేనే ముక్క కట్ అవుతుందండి, లేకపోతే కట్ అవ్వదండి. బాగా ఉడికింది. ఇప్పుడు వచ్చేసి మనం ఇందాక మిక్సీ పట్టి ఉంచుకున్నాం కదా, కొంచెం అల్లం ముక్క, పచ్చిమిర్చి, ఉప్పు వేసి అది మొత్తం వేసి కలబెట్టేసుకోవాలి. కలిపి ఆ ఉప్పు కారం ముక్కలకి పట్టేటట్లుగా ఒక 2 నిమిషాలు అలా కలబెట్టుకోవాలి. కలబెట్టిన తర్వాత ఎండు కొబ్బరి చూపించాను కదండి, దాన్ని తురిమి ఉంచాను. ఆ తురిమిన ఎండు కొబ్బరి మొత్తం కూడా అందులోకి వేసా. అలా కాకుండా మనం వచ్చేసి పచ్చి కొబ్బరి ఉందనుకోండి ఇంట్లో, పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి, అల్లము, ఉప్పు వేసి మిక్సీ పట్టేసుకొని కలబెట్టుకోవచ్చు. అది కూడా టేస్ట్గా ఉంటుందండి. నాకు పచ్చి కొబ్బరి లేక నేను ఎండు కొబ్బరి తురిమేశాను. అది మొత్తం ముక్కలకి పట్టేటట్లుగా ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు వచ్చేసి సన్నగా తరిగిన కొత్తిమీరని చల్లుకొని కలబెట్టి దించేసుకోవటమేనండి. అయిపోయిందండి కూర, దోసకాయ కూర. ఎంతో టేస్టీగా ఉన్న దోసకాయ కూర రెడీ అయిపోయిందండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. ఈ కూరని అన్నము, చపాతీ దేనిలోకైనా తినచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది ఇలా పొడి పొడిగా చేసుకుంటే.
సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తిన్నామంటే ఎంతో రుచిగా ఉంటుంది. చపాతీలో కూడా ఎంతో టేస్ట్గా ఉంటుంది. ఎంతో టేస్ట్గా ఉన్న దోసకాయ కూర రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ఇలాంటి వీడియోలు ఎన్నిటినో చూడాలి కాబట్టి మీరు. Thanks for watching.